చంద్రగిరి నియోజకవర్గంలోని తిరుపతి రూరల్ మండలం సమీపంలో సర్వే నంబర్ మూడు వందల డెబ్బై, మూడు వందల డెబ్బై ఆరు, మూడు వందల డెబ్బై ఏడులోని ముప్పై ఆరు ఎకరాల డెబ్బై సెంట్ల ప్రభుత్వ చెరువుకు సంబంధించిన స్థలానికి కబ్జా చేసేందుకు ఎస్సీవి నాయుడు అతని అనుచరులు ప్రయత్నిస్తున్నారనే విషయాన్ని తెలుసుకుని అడ్డుకునేందుకు వెళ్లిన వామపక్ష నాయకులపై తప్పుడు ఆరోపణలు చేసి హేళన చేసిన శ్రీకాళహస్తి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడు వామపక్ష నాయకులకు క్షమాపణ చెప్పాలని శుక్రవారం సాయంత్రం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఎం పార్టీ నాయకులు కందారపు మురళి, వందవాసి నాగరాజులు, సిపిఐ పార్టీకి చెందిన మురళి, ఆర్పీఐ పార్టీకి చెందిన అంజయ్యలు మాట్లాడారు.
టార్గెట్ చేస్తూ సిపిఐ సిపిఎం పార్టీని ప్రస్తావిస్తూ ఆయన విమర్శ చేశాడు. ఈరోజు వాళ్ళ శాసనసభ్యులే సుధీర్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, పక్కనే తాజ్ హోటల్ ఉంది, ఇక్కడ ఎస్ఈవి హోటల్ వస్తుంది, అంత తప్ప అంత విలువైన తాజ్ హోటల్ పక్కన ఇటువంటి రావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పాడు. రెవెన్యూ మంత్రి కూడా యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు చేస్తారా లేదనేది చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకోవాలి, లేకపోతే మేము ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఈరోజు మేము చేసిన పోరాటానికి ఇది భ్రష్టు పట్టిపోతుంది, ఇక మొత్తం ప్రజలందరూ కూడా చీకొడతారనే ఉద్దేశంతో రెవెన్యూ యంత్రాంగం కొంత స్పందించి బోర్డు పెట్టింది. నేను అడుగుతుంది ఏంటంటే, అక్కడేమో ఎమ్మెల్యే గారు ముప్పై ఆరు ఎకరాలు ముప్పై ఏడు ఎకరాలు అని చెప్తారు, మీరేమో పదిహేడు ఎకరాలకు బోర్డు పెడతారు. నేను చెప్తున్నా మూడు వందల మూడు వందల డెబ్బై, మూడు వందల డెబ్బై ఆరు, మూడు వందల డెబ్బై ఏడు మూడు సర్వే నెంబర్లో ముప్పై ఆరు ఎకరాల డెబ్బై ఐదు డెబ్బై రెండు సెంట్లు భూమి ఉంది. ఈ భూమి కోర్టులో స్పష్టంగా నిర్ణయం చేసి చేశారు. దీన్ని ఈరోజు స్పష్టంగా బోర్డు పెట్టాలి, అదే రకంగా ఆ రెండు నెంబర్లు కూడా కలపాలి. ఆ తర్వాత మొత్తం ఈరోజు అక్కడ ఎవరైతే ఈ యొక్క మొత్తం చెరువు కాకుండా మొత్తం దాన్ని స్వరూపాన్ని మార్చేసి కోర్టులో తమకు అనుకూలంగా మార్చుకోవడం జరుగుతున్న కుట్ర ఇది. ఈ కుట్రకి సహకరించే పాత్రలో రెవెన్యూ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం ప్రయత్నం చేయడం చాలా శోచనీయం. ఆ రోజు డిఎస్పీ ఎందుకు సస్పెండ్ అయ్యారు, సిఐ ఎందుకు సస్పెండ్ అయ్యాడు, ఆ రోజు కలెక్టర్ మీద ఎందుకు యాక్షన్ తీసుకున్నారు? ఈ భూమిని సక్రమంగా కాపాడడంలో తప్పు చేశారు, దాన్ని కాపాడడానికి వచ్చిన వాళ్ళ మీద అనుచితంగా జైల్లో పెట్టి ఆ రోజు వ్యవహరించారని చెప్పే కదా చేసింది. అందువల్ల ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుంది. ఎస్వి నాయుడు గారు అంటారు అక్కడ హైవే పోయింది, హైవే ఏడన్నా చెరువులో పోతుందా అని అన్నాడు.
కింద తూములో.
చెరువులో పోలా, మీ భూమిలోనే పోయిందయ్యా, నీకు ఎన్ని కోట్లు కాంపన్సేషన్ ఇచ్చారో చెప్పు ఎస్వి నాయుడు గారు, చెప్పండి మీరు. ఎందుకో నాకు ఇన్ని కోట్లు కాంపన్సేషన్ ఇచ్చారు, ఇది నా భూమి అని చెప్పి చెప్పే ధైర్యం ఉందా మీకు? ఎక్కడన్నా చెరువు చాలా దగ్గర చెరువులో పోయినాయి, తెలియకపోతే రండి మేము చూపిస్తాం. చెరువులో పోవడం సమస్య కాదు, మీ భూమి అని చెప్పుకోవడానికి హైవే పోయింది కాబట్టి మీ భూమి అయిపోదు, మీకు కాంపన్సేషన్ ఇచ్చారు కదా. ఆ సందర్భంగా నేను అడుగుతున్నా. నేను ఒకటే కోరుతున్నా, గతం మొన్నటిదాకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ కబ్జాలు చేశాడు, ఈ కబ్జాలు చేశాడు, పేరూరు చెరువు చేశారని చెప్పారు. ఓకే మంచిది, ఇవి బాగా పోరాటం చేశారు. పులివర్తి నాని గారి ఆఫీస్ పక్కనే జరుగుతుంది.
ఆయన ఎమ్మెల్యే, ఒక తోటి ఎమ్మెల్యే అక్కడ మాట్లాడుతున్నాడు, నీ నియోజకవర్గంలో జరిగి నువ్వు మాట్లాడవా? ఖచ్చితంగా ఇది పులివర్తి నాని గారు తన నియోజకవర్గంలో కబ్జాలని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తాడా, లేదు కబ్జాలకు సహకరిస్తాడా, ఆయన కూడా ఆలోచించాలని చెప్పేసి మేము వామపక్షాలు ఇతర పక్షాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన ఆఫీస్ పక్కన జరిగింది. ఇది చాలా అన్యాయమైన దుర్మార్గమైన విషయం. ఈరోజు అక్కడ ఉన్న ఆనవాళ్ళు లేకుండా చూడండి ఎంత చెరువు కళకళలాడుతూ ఉంది. ఈ మొత్తం ఎంత నీళ్లు ఇవన్నీ కూడా చూస్తే మనం ఎంత పచ్చగా నీళ్లు ఉన్నాయి. నీళ్లు మొత్తం ఉన్న నీళ్లు తోడేయడానికి ఈరోజు మొత్తం స్వర్ణముఖి నదిలో కాలువ తీస్తారా, తెగ్గొట్టిస్తారా? ఏమండి దుర్మార్గం, అన్యాయం? అక్కడ గోడుగోడని పేదవాళ్ళందరూ వచ్చి పార్టీ ఇది మొత్తం వచ్చి అడుగుతున్నారు. కలెక్టర్ గారు రోజు అక్కడే ఆధార్లోనే పోతారు, జేసీ గారు ఆధార్లోనే పోతారు. మాకు కూడా చెప్పారు మేము పోతున్నామని. ఇంక మేము ఆందోళన చేసిన తర్వాత చేశారు. ఒకటి అనేకమైన విషయాలు ఓపెన్గా చెప్తున్నారు. అక్కడ తడాలో ఒక ఒక గుంట పరంపోక ఆక్రమించేస్తే అక్కడ ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, ఇక్కడ గుడి కట్టుకోవచ్చు, ఏమని చేసుకోవచ్చు, ఆయన భూమి ఇచ్చి కట్టుకోమని చెప్పండి. ఇది చాలా దుర్మార్గమైన పద్ధతులు. తెలుగుదేశం కూడా గత ప్రభుత్వం మీద విమర్శ చేస్తే అదే బాటలో ఈరోజు నడుస్తూ ఉంది. గత ప్రభుత్వంలో ఫారెస్ట్ ల్యాండ్లు చేశారని చెప్పి వీళ్ళు చెరువులు గుంటలను ఆక్రమి